భద్రాచలం మండలం జగదీష్ కాలనీ ఫస్ట్ లైన్ బేర్ సభ ప్రార్థనా మందిరం ముందర ఉన్న దారి పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. నడవడానికి కానీ కష్టంగా మారిన దారి, దారంతా చెత్తా చెదారం. కనీసం బాధ్యత లేని జనాలు, నా ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు, రోడ్డు ఎలాగుంటే నాకేమి అని అనుకొని నిర్లక్ష్యంగా బ్రతికేస్తున్న జనాలు. ఇంట్లోని చెత్తను రోడ్లపై పడేస్తూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా పక్కవారికి ఇబ్బందిగా ఉన్నా పట్టించుకోకపోవడం చాలా బాధాకరంగా మారిన సమస్య. అసలే దారి చిన్నది, కనీసం ఆటో రావడానికి ఇబ్బందిగా ఉన్న దారి. ఈ దారిలో చెట్టు నరికిన భాగాన్ని దారిలో ఉంచి మరీ ఇబ్బంది పెడుతున్న పక్కింటి వాసులు. దారికి అడ్డంగా ఉన్న చెట్టు మొద్దును తీయమని చెప్పినటువంటి పట్టించుకోని పరిస్థితి. అడిగితే గొడవకు రెడీగా ఉన్నారు. పైగా గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎన్నిసార్లు చెప్పినా కనీసం పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది. ఇకనైనా గ్రామ పంచాయతీ ఈవో గారు మరియు పై అధికారులు స్పందించి దారిని పరిశీలించి ఆ దారి సమస్యకు కారకులైన వారిపై తగిన చర్య తీసుకోవాలని, అలాగే దారిని శుభ్రం చేయించాలని కోరుకుంటున్న కాలనీవాసులు మరియు వీధివాసులు.